మహాదేవుని పరిశుద్ధ నామమున ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈరోజు కూడా సంఘమును గురించి మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు స్థాపించినది ఒకే ఒక్క సంఘము, ఓన్లీ వన్ చర్చ్. ఆయన వాగ్దానం చేసింది ఒక్క సంఘము, స్థాపించింది ఒక్క సంఘము. అది తన గ్రంథములో ఉన్నది, అది బైబిల్లో కనబడతా ఉంది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో చాలా క్లియర్గా ప్రభు చెప్తున్నాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు. నా సంఘమును కట్టుదును. తానే స్వయంగా తన సంఘాన్ని స్థాపించాలని, కట్టాలని, కడతానని చెప్పాడు. మరి నా సంఘము అన్న తర్వాత నా సంఘము కాని సంఘాలు కూడా ఉంటాయని దాని అర్థం. అంటే క్రీస్తువు కాని సంఘాలు కూడా ఉంటాయని అర్థం. నేను కట్టుదును అంటే ఆయన కట్టిందే తన సంఘం అని అర్థం. మనుషులు కట్టిన సంఘాలు ఏమని ఉంటే అవి తనవి కావని అర్థం. డైరెక్ట్ స్టేట్మెంటు, నా సంఘమును నేను కట్టుదును. ఉదాహరణకి నా ఇల్లు నేను కడతాను అన్నంటే మిగతా ఇల్లులు నావి కావు అని. ఇదిగో ఈమె నా భార్య అంటే మిగతా వారు నాకు సంబంధం లేదు, వేరొకరు భార్యలో ఇంకెవరో అయి ఉంటారు అని అర్థం. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు పలికిన ప్రతి మాటను చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఈ సమయంలో కొన్ని సంఘాల పేర్లు ఎత్తి కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదు, కానీ సత్యాన్ని అర్థం చేసుకోవాలని కొన్ని సంఘాల పేర్లు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఉదాహరణకు రోమన్ క్యాథలిక్ సంఘం. అయితే యేసు ప్రభు నా సంఘము అని రోమన్ క్యాథలిక్ సంఘమునకు అన్నాడా? వారు అనుకోవచ్చు, ప్రభు మా సంఘానికి లేక రోమన్ క్యాథలిక్ సంఘానికి నా సంఘమును కట్టుదును అన్నాడని అనుకోవచ్చేమో. కానీ ప్రభు ఆ మాట ఎప్పుడు పలికాడు? మొదటి శతాబ్దములో క్రీస్తు శకము 33వ సంవత్సరములో పలికాడు. పలికి ఆయన స్థాపించాడు. అది కూడా యెరూషలేములో స్థాపించాడు. కాబట్టి ఒకవేళ రోమన్ క్యాథలిక్ సంఘము 33వ సంవత్సరంలో స్థాపించబడి ఉండి అది కూడా యెరూషలేములో ప్రారంభపడినట్లయితే అది క్రీస్తు అవుతుంది, కానీ కాదు.
అది రోమ్లో స్థాపించబడింది. రోమన్ క్యాథలిక్ సంఘము క్రీస్తు శకము 606లో స్థాపించబడింది. అంతేకాకుండా అది బోనిఫెస్ III అనేటటువంటి ఒక పోపు స్థాపించాడు. కాబట్టి అది యెరూషలేములో స్థాపించబడలేదు కనుక, ప్రభువు చెప్పిన కాలంలో స్థాపించబడలేదు కనుక, దాని స్థాపకుడు పోపు బోనిఫెస్ III కనుక అది ప్రభువుది కాదు. నా సంఘం అని దానికి ఆయన అనలేదు. అది మనుష్యులు కట్టిన సంఘం. కాబట్టి అటువంటి మానవ నిర్మిత సంఘాలు ఉంటాయని ప్రభు తెలుసు కాబట్టే ముందుగా నా సంఘమును నేను కట్టుదునన్నాడు. బైబిల్ అనేక భాగాలు యెరూషలేములో అనుంది. అది పెంతెకోస్తు దినాన యెరూషలేములో 33 సంవత్సరములో స్థాపించబడింది. కాబట్టి రోమన్ క్యాథలిక్ సంఘానికి క్రీస్తు యొక్క సంఘానికి సంబంధం లేదు. అంతేకాకుండా ప్రభు కట్టిన సంఘము 3000 మందితో ప్రారంభమైంది. అది బైబిల్లో ఉన్నది కనుక దీనికి దానికి ఎట్టి సంబంధము లేదు. రెండవదిగా లూథరన్ సంఘం, మార్టిన్ లూథర్ దాన్ని స్థాపించాడు. అది కూడా జర్మనీలో స్థాపించాడు, యెరూషలేములో స్థాపించబడలేదు. స్థాపకుడు ప్రభు కాదు, మార్టిన్ లూథర్ స్థాపించాడు. పోపుతో గొడవ పెట్టుకుని మరి స్థాపించాడు జర్మనీలో. బైబిల్ సంఘం అయితే జర్మనీ గురించి బైబిల్ చెప్పలేదు, కానీ యెరూషలేం గురించి చెప్పబడింది. కాబట్టి దీనికి దానికి ఎట్టి సంబంధం లేదు. తర్వాత బాప్టిస్ట్ సంఘం. బాప్టిస్ట్ సంఘము హాలెండ్లో స్థాపించబడింది. జాన్ స్మిత్ గారు స్థాపించారు. క్రీస్తు శకం 1607లో స్థాపించబడింది. కాబట్టి ప్రభు సంఘానికి దానికి ఏమాత్రం సంబంధం లేదు. లోకములో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా మానవ నిర్మిత సంఘాలే. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకే ఒక సంఘము గురించి వాగ్దానం చేశాడు. ఆ సంఘం స్థాపించాడు. అది బైబిల్ కాలంలోనే, క్రొత్త నిబంధన కాలంలోనే యెరూషలేములో క్రీస్తు శకము 33వ సంవత్సరములో స్థాపించబడింది. 3000 మందితో ప్రారంభమైంది. అది అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో చాలా విపులంగా వ్రాయబడింది. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటన్నట్లయితే, మీరు ఎంత భక్తిగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా మీరు ప్రభు సంఘంలో లేరు. ఈ మూడు సంఘాల గురించి కాదు, లోకంలో ఉన్న ఏ సంఘము కూడా, బైబిల్లో లేని ఏ సంఘము కూడా అది సరైనది కాదు. అది క్రీస్తు స్థాపించలేదు. కొందరు అంటారు, ఇదిగో ఈ సంఘానికి నేను ఫౌండర్ అని చెప్తుంటారు. మా అయ్యగారు ఫౌండర్ ఈ సంఘానికి చెప్తా ఉంటారు. అంటే వారు క్రీస్తు స్థాపించలేదు, మేమే స్థాపించుకున్నామని చెప్పకనే చెప్తున్నారు. అటువంటి సంఘాలు ఎలా చెల్లుబాటు అవుతాయి ప్రభు రాకడలో?
కాబట్టి ప్రపంచం అంతా కూడా ఒకే శరీరముగా, సంఘం అంటే క్రీస్తు శరీరం కనుక ఒకే శరీరముగా, ఒకే సంఘముగా, ఒకే ఒక బోధలో ఉండాలనేది దేవుని చిత్తం. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి బ్యాక్ టు the Bible అంటే బైబిల్ వద్దకు రండి, బైబిల్ పరిశోధించండి, అది మీరు గ్రహించాలని, రక్షణ పొందాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.